Welcome to Bharatmatarananews. సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రం సింహాచలంలో నరసింహ జయంతి వేడుకలు అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రం కలిసి రావడంతో ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను శేషవాహనంపై తిరువీధి గ్రామోత్సవం జరిపించారు. ఆ తర్వాత వందలాది మంది భక్తులతో నరసింహ హోమం వేదోక్తంగా చేశారు. అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక గజపతిరాజు దంపతులు నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మరోవైపు వేలాది మంది భక్తులు రాకతో సింహగిరి క్షేత్రం జనసంద్రంగా మారింది. ఆలయంలో స్వామిని దర్శించుకోవడంతో పాటు నరసింహ హోమాన్ని కళ్ళారా చూసి వారు మురిసిపోయారు. ఐదు వందలకు పైగా దంపతులు హోమంలో పాల్గొన్నారు. అందరికీ అన్నప్రసాద వితరణ ఏర్పాట్లు చేశారు. స్వాతి నక్షత్రం హోమం సందర్భంగా సింహాచలం ఆలయ అధికారులు అద్భుత ఏర్పాట్లను చేశారు. భక్తులు కొనియాడారు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశనా అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః.
త్రినాథాయ నమః.
ఓం సమ ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
జాతవేదో భవ ఆజాయమానః సక్షయ ఏహి సక్షయ ఏహి.
సక్షయ ఏహి ఏవం త్రివారం సంతాపయే.
ఓం నిశ్చలాయ నమః.
ఓం నిజాయ నమః.
ఓం నిజాయ నమః.
ఓం నిర్మలాయ నమః.
ఓం నిర్మలాయ నమః.
బృందావన విహార లాల్ की, శ్రీ సింహాద్రినాథ భగవాన్ की, శ్రీ సుదర్శన భగవాన్ की, సమస్త భక్త మండలి की జై శ్రీమన్నారాయణ.
స్వామి దగ్గర ఒక పుష్పాన్ని ఏదైనా స్వామివారి దగ్గర సమర్పించండి. మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తే ఆ వచ్చినటువంటి అతిథిని ఏ విధంగా అయితే సపర్యలు చేస్తామో
మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. శ్రీరమాకుచాగ్రభాసి కుంకుమాంగితారదారవింద చంద్ర సుందరం సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. సింహశైల మందిరం నృసింహదేవమాశ్రయే. సింహశైల మందిరం
స్వామివారికి యజ్ఞోపవీతాన్ని సమర్పణ చేస్తున్నట్లు భావించి ఆ అక్షతల్ని స్వామివారి దగ్గర సమర్పించాలి. మళ్ళీ ఒకటి
కనకాక్షవినాశాయ కనకాంబరధారిణే కనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః.
సింహాద్రి నాదాయనమ్మ. మేము విశాఖపట్నం సీతమ్మధార నుంచి వచ్చాం. నా పేరు సత్యనారాయణ, సైంటిఫిక్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. స్వాతి హోమంకి ఇదివరకు చాలాసార్లు పార్టిసిపేట్ చేసాం. కానీ ఈ రోజు స్వాతి హోమం స్పెషల్. స్వామి జన్మ నక్షత్రం చతుర్దశి యాజ్ వెల్ స్వాతి నక్షత్రం చాలా బాగా పెర్ఫామ్ చేశారు ఇక్కడ. ఎస్పెషల్లీ ఈవో ఈఓ గారు వచ్చిన తర్వాత స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని బాగా కండక్ట్ చేస్తున్నారు ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని. రేపు పౌర్ణమి చందన సమర్పణ, ఈ ముందు రోజు గుమ్మడి ఆకారంలో దర్శనం చేసుకోవడం అదో యాజ్ వెల్ స్వామి హోమంలో పార్టిసిపేట్ చేస్తూ నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంతకు ముందు ఎన్నడూ కూడా నేను చాలా ఇదివరకు పార్టిసిపేట్ చేశాను. ఇన్సైడ్ ఎంత లార్జ్ స్కేల్లో లేదు, around twenty five to fifty. Now it is around five hundred people participated. I'm very happy about this.
సింహాచలం దేవస్థానం యాజమాన్య వారికి మా కుటుంబం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు నా పేరు ఎస్వి నాయుడు, మా మిస్సెస్ పుష్ప నాగజ్యోతి దంపతులిద్దరికీ ఈరోజు పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ చక్కటి సేవా కార్యక్రమం అందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇక మీదట కూడా ఆ కార్యక్రమాలు జరిపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. సో యాజమాన్య వారికి మరొకసారి నేను విశాఖపట్నం గాజువాక ప్రాంతం నుంచి వచ్చాను. అయినా కూడా ఇక్కడ అందరూ కూడా మాకు సహాయకార సహాయ సహకారాలు అందించారు. పానీయాలు కానీ ప్రసాదాలు కానీ సిస్టమేటిక్గా, ముఖ్యంగా సిస్టమేటిక్గా జరిగింది. మరి అందరూ రాజకీయవేత్తలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. సో వారందరూ కూడా కనీసం ఒక సుమారు ఒక గంట ఇక్కడ కూర్చొని వెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే ఈ కార్యక్రమం ద్వారా ఆ మనసులో రేకెత్తించింది. మరొకసారి సింహాచలం బోర్డు మెంబర్స్కి, ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమం చేస్తున్న సిబ్బందికి మా కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you.
ମୁଁ ଗତ ତିନି ଥର ହେଲା ଆସିଲିଣି ଆମର ସୀମାଞ୍ଚଳ ଭାଇଙ୍କ ଡାକରାରେ ଆସିକି ଆମେ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ହୋମ ଆମେ ଆଟେଣ୍ଡ କରୁଛୁ। ଏଥର ଭାଗ୍ୟକୁ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ଆଉ ନୃସିଂହ ଚତୁର୍ଦ୍ଦଶୀ ଏକା ଦିନରେ ପଡ଼ିଲା, ଆମର ସୌଭାଗ୍ୟ ସେଟା। ଆମେ ମୁଁ ପରିବାର ସହିତ ଭୁବନେଶ୍ୱରରୁ ଆସିଛି ଏଠିକି। ଆଜି ଦର୍ଶନ, ହୋମ, ପୂଜା ପାଠ, ମନ୍ଦିର ଠାକୁର ଦର୍ଶନରେ ଭାରି ସନ୍ତୁଷ୍ଟ। ପୂଜା ସରିଲା ପରେ ଆଜି ଯେଉଁ ଭୋଗ ଆମେ ପାଇଛୁ, ମହାପ୍ରସାଦ ପାଇଛୁ ପ୍ରଭୁଙ୍କର, ସେଥିରେ ବି ସବୁ ପରିବାରର ସହିତ ଆମେ ସେଟାକୁ ଉପଭୋଗ କଲୁ ପରିବାର। ଏଇଟା ଆମର ସୌଭାଗ୍ୟ ଆଜି। ଆଉ ଆମେ ଚାହୁଁଛୁ ଆଗକୁ ଏମିତି ସବୁବେଳେ ଆସିବୁ ଆଉ ଏଥିରେ ଆମେ ଭାଗ ନେବୁ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ହୋମରେ।